Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడవ తేదీ తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో పలమనేరు అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ చూసుకుంటే ఈ రెండు మార్కెట్లో పదహైదు కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. ముందుగా పలమనేరు విషయంకి వస్తే నా సూపర్ టాప్ వచ్చి ఆరు వందలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. Six hundred rupees Palamaner fifteen K G box top rate. ఈ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే వేయడం జరిగింది. Third quality hundred rupees to two fifty rupees. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు యాభై నుంచి నాలుగు వందల వరకు అయితే వేయడం జరిగింది. Second quality two fifty rupees four hundred rupees. First క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే పలికాయి. First quality four hundred rupees six hundred rupees అయితే పలకడం జరిగింది పలమనేరులో. ఇక పలమనేరులో నిన్నటికంటే పెరిగిందా తగ్గిందా అని చూసుకుంటేనా నిన్నటికంటే యాభై రూపాయల ధర అయితే పెరగడం జరిగిందినా. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే వేయడం జరిగింది. Two hundred rupees to four hundred rupees Chintamani. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే ధర వెళ్ళడం జరిగింది. Four hundred rupees to five fifty rupees second quality Chintamani. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల వరకు అయితే బెస్ట్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. Five fifty rupees to seven hundred rupees first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందల నలభై ఏడు వందల నలభై రూపాయలు అయితే టాప్ రేట్ పడిందిన ఒక ఐటమ్ మాత్రమే. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే చింతామణిలో నిన్న ధరలే ఉన్నాయి, ఏ మాత్రం తగ్గలేదు, ఏ మాత్రం పెరగలేదునా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.